నెల్లూరు నగరంలోని స్థానిక చిల్డ్రన్ పార్క్ రోడ్డునందు డాక్టర్ విందోష్ నూతనంగా వైద్య ఆయుర్వేద క్లినిక్ లల్లి ఫార్మసీ ఎస్వి యూనివర్సిటీ ప్రొఫెసర్ డాక్టర్ ఎస్ జ్ఞాన డాక్టర్ హరినాథ్ వారి చేతుల మీదుగా ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తిరుపతిలో ఆయుర్వేదిక్ విద్యను అభ్యసించి ఉన్నత విద్యను విందోష్ నెల్లూరు నగరంలో ఆయుర్వేద క్లినిక్ ను ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు మాట్లాడుతూ ఆయుర్వేదంలో అన్ని రకాల రుగ్మతలకు తమ వద్ద అన్ని రకాల చికిత్సలకు వైద్య సదుపాయం కలదని చిన్న పిల్లలకు పెద్దవారికి తమ వద్ద ఆయుర్వేదంలో తర్ఫీదు పొందిన వివిధ వైద్యులు ఉన్నారని కావున నెల్లూరు జిల్లా ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు చాలా శుభదినం ఎందుకంటే మా స్టూడెంట్ అయినటువంటి డాక్టర్ విందోష్ దేశంలోనే తలమానికమైనటువంటి ఇన్స్టిట్యూషన్ ఎస్వి ఆయుర్వేదిక్ కాలేజ్ టీటీడీ తిరుపతిలో చదువుకున్నాడు చాలా డౌన్ టు ఎర్త్ బాగా చదువుకున్నాడు తన విద్యాభ్యాసం బిఎంఎస్ అయిన తర్వాత తను లండన్లో కూడా వెళ్ళేసి తను విద్యను అభ్యసించి వచ్చాడు ఈజ్ వెరీ డౌన్ టు ఎర్త్ ఈజ్ వెరీ వెరీ క్యాపబుల్ హీ కెన్ ట్రీట్ ఆల్ ద డిసీజెస్ in Ayurveda as well as in modern aspect and I wish him all the best. Now, he opened a clinic in uh, Children's Park Road, Nellore. The name of the clinic is Vaidya Ayurvedic Clinic. All the people who resides in Nellore, they have to come and uh, utilize the services of Dr. Vindosh. On this occasion, ఐ కన్వే హిమ్ హిమ్ మై మై ఆల్ బెస్ట్ విషెస్ అండ్ టు ఫస్ట్ ఇవాళ మనం చాలా చాలా సంతోషించవలసిన రోజు ఎందుకంటే మన నెల్లూరు ప్రాంతంలో చిల్డ్రన్స్ హాస్పిటల్ ఏరియాలో కొత్తగా ఒక ఆయుర్వేదిక్ హాస్పిటల్ అనేది ఓపెన్ అయింది అదే మన వైద్య ఆయుర్వేద క్లినిక్ ఫార్మసీ అండ్ క్లినిక్ దీన్ని మా స్టూడెంట్ మా విద్యార్థి అయిన డాక్టర్ విందోష్ దీనిలో కన్సల్టెంట్ గా ఉండి ఈ రోజే దీన్ని ప్రారంభించారు ఇది నిజం చెప్పాలంటే నెల్లూరు వాస్తవిక అందరికీ కూడా ఇది ఒక శుభదినం ఎందుకంటే డాక్టర్ బిందోష్ ఎస్వి ఆయుర్వేదిక్ కాలేజీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకుని ఎంతో ఎక్స్పీరియన్స్ సంపాదించుకొని ఈవేళ ఇక్కడ ఆయుర్వేదిక్ క్లినిక్ ని ఓపెన్ చేశారు సో మీరంతా కూడా మీకున్నటువంటి వివిధమైన ఆ వ్యాధులకు అంటే ముఖ్యంగా కరోనా వచ్చిన తర్వాత మీకు తెలుసు ఆయుర్వేదానికి ఎంత ఇంపార్టెన్స్ పెరిగిందో అంటే ఉట్టిగా ఏదో పెయిన్ కిల్లర్స్ అటువంటివి వేసుకొని జబ్బులు తగ్గించుకునే దానికంటే అసలు ఏ వ్యాధికైనా దాని మూలం ఏమిటి దాన్ని ఎట్లా మనం మళ్ళీ తిరిగి రాకుండా ఎట్లా చేసుకోవాలి అని చెప్పే అని చెప్పేటువంటి గొప్ప మెడికల్ సైన్స్ ఆయుర్వేదం అటువంటి ఆయుర్వేద ఔషధాలయాన్ని వైద్యాలయాన్ని ఈవేళ ఇక్కడ విందోష్ ప్రారంభించటం నిజంగా మనందరికీ కూడా చాలా ఆనందం మీరంతా కూడా మీకు ఎటువంటి జబ్బులున్నా అంటే పక్షవాతం కానీ కీళ్ళ నొప్పులు కానీ నడుము నొప్పి కానీ అంటే డిస్క్కి నడుముకి సంబంధించిన డిస్క్ కి సంబంధించిన జబ్బులు కానీ మెడ నొప్పి కానీ స్కిన్ డిసీజెస్ కానీ గ్యాస్ట్రైటిస్ కానీ మన మానసిక వ్యాధులు గాని స్ట్రెస్ వల్ల వచ్చేటువంటి వ్యాధులు స్త్రీ సంబంధిత వ్యాధులు ముఖ్యంగా హార్మోన్ డిస్టర్బెన్సెస్ వల్ల వస్తున్న వ్యాధులు ఇటువంటి వాటన్నిటికీ కూడా ఆయుర్వేదంలో ఎంతో చక్కనటువంటి చక్కనైన పరిష్కారాలు ఉన్నాయి అటువంటివన్నీ కూడా మంచిగా మందులతో వాడుకొని మందులు వేసుకొని ఆయుర్వేద మందులు వాడుకొని చక్కగా నయం చేసుకొని మీరంతా కూడా సహజంగా అంటే మందులతో కెమికల్స్ తో కాకుండా సహజంగా మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ఆశిస్తూ అటువంటి ఆ భాగ్యాన్ని ఈవేళ మనకి ఆయుర్వేద నెల్లూరులో కొత్తగా ఓపెన్ చేసిన ఈ వైద్య ఆయుర్వేద క్లినిక్ అనేది డాక్టర్ విందోష్ ద్వారా మీ అందరికీ కూడా సౌకర్యం ఉంది అని తెలియజేస్తూ ఈవేళ ఈ క్లినిక్ ని ఓపెన్ చేసిన డాక్టర్ బిందోష్ కి మా యొక్క తెలుపుతూ ఇప్పుడు నెల్లూరులో నేను క్లినిక్ ఓపెన్ చేశాను వైద్య ఆయుర్వేది క్లినిక్ మిగతా మెడిసిన్ దీనికి స్పెషల్ ఏంటంటే ఇప్పుడున్న మోడ్రన్ లైఫ్ కి లైఫ్ స్టైల్ డిస్ ఆయుర్వేదం చాలా అవసరం ఈ జనరేషన్ లో ఈ టైంలో అన్నం చిన్న వేయడానికి మెడిసిన్ వాడుతున్నాం అరుగుదలకి మెడిసిన్ వాడుతున్నాం కనీసం ప్రశాంతంగా పడుకోవాలన్నా మెడిసిన్ వాడతాను అది సహజమైన మానవ దానికి కూడా మనం మెడిసిన్స్ అంటే మనం ఏ స్టేజ్ లో మన లైఫ్ స్టైల్ ఉందో మనం అర్థం చేసుకోవాలి సో అప్పుడున్న జనాలు కూడా ఏంటంటే హాస్పిటల్ చుట్టూ తిరుగుతారు ఆ సర్జరీ దాకా వెళ్తారు రెండో ఆప్షన్ ఒకటి ఉంది ఆయుర్వేదం అనేది ఒకటి ఉంది సర్జరీ వెళ్లే ముందు వన్స్ ఒకసారి ఆలోచించండి ఆయుర్వేదం ఉంది సర్జరీ దాకా మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు సో ఆయుర్వేదంతో క్యూర్ చేసుకోవచ్చు న్యాచురల్ బాడీ నేచురల్ మెడిసిన్తో క్యూర్ చేసుకోవచ్చు సో మీరు మీరు వెళ్ళండి సర్జరీకి ఎంత వెళ్ళినప్పుడు ఆయుర్వేదం ఒక ఆప్షన్ మైండ్లో పెట్టుకోండి మేము గ్యారంటీ ఇస్తాం వితౌట్ సర్జరీ వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ వి ట్రీట్ సో ట్రస్ట్ ఆయుర్వేద వైద్య ఆయుర్వేదిక్ క్లినిక్ నెల్లూరులో చిల్డ్రన్స్ పాట రోడ్లోనే ఉంటుంది సో మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్ ఉంటుంది మా నా ఫ్రెండ్స్ థర్టీ మెంబర్స్ నాకు అందరం డాక్టర్స్ మే అందరం ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాము ఏ జబ్బుకైనా సరే అందరం చూస్తాము డిసీజన్ బట్టి డాక్టర్స్ వస్తారు పలానా ప్రొఫెషనల్స్ అందరూ వస్తారు ట్రీట్ చేస్తారు సో పలానా కి ఇక్కడ చూడరు అనేది ఏముండదు ఏ టు జెడ్ అన్ని డిసీజెస్ సైన్స్ కూడా అందని డిసీజ్ కూడా మేము ట్రీట్ చేస్తాం సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి